మరి ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా జగ్గంపేట మండలం రామవరం గ్రామం. నా పేరు వచ్చి కన్నడ అప్పాజీ. మాది అప్పాజీ డైరీ ఫాము. మరి మా దగ్గర ప్యూర్ ముర్రా జాతి గేదెలు, గ్రేడెడ్ ముర్రా జాతి గేదెలు, బన్నీ గేదెలు, జాఫరాబాద్ క్రాసింగ్ గేదెలు కూడా ఎప్పుడు 20 నుంచి 40 గేదెలు 360 రోజులు అమ్మకానికి ఉంటాయన్న. రేట్ల విషయానికి వస్తే 90 నుంచి 1,30,000 1,50,000 వరకు కూడా గేదె రేటు ఉంటుంది. పాలు విషయానికి వస్తే రోజు మీద 12 నుంచి 14, 16 లీటర్లు ఇచ్చే గేదెలు ఉంటాయి. అదే సూడి గేదెకైతే 20 రోజుల పాటు గుడ్ల మైకి రొమ్ము కూడా పూర్తి గ్యారంటీ ఇస్తాను. ట్రాన్స్పోర్ట్ విషయానికి వస్తే ఒక గేదె నుంచి 2 గేదెలు కొనుక్కుంటే డీజిల్ నిమిత్తం 3 నుంచి 5 కానీ 10 కానీ తీసుకెళ్తే మన అప్పాజీ డైరీ ఫామ్లో ఫ్రీ ట్రాన్స్పోర్టేషన్ అన్నది మనం ఇస్తామన్న.
ఓకే, ఇది చెప్పండి అన్న, ఈ గేదె ఎంత ఉంటుంది?
ఇది 1,30,000 అన్న.
1,30,000.
వాళ్ళు మాట్లాడుకోవచ్చు, రేటు మాట్లాడుకోవచ్చు.
ఓకే
వాళ్ళు ఎంచుకునే గేదెని బట్టి రేటు ఉంటుంది. నా దగ్గర పాలు ఇక 7-7 ఇస్తుంది అన్న, 14 లీటర్లు ఇస్తుంది.
ఓకే, ఎంత పాలు ఇస్తుంది? 7 లీటర్. ఓకే, 7 లీటరు. మనము రైతులు ఆ విధంగా ఒక లీటర్ అక్కడిక్కడ అవుతుంది, 10 రోజుల్లో డెలివరీ అవుతుంది. ఇది చెప్పండి అన్న,
అవునన్న. ఇది కూడా ఒక 7-7 ఇస్తుంది అన్న.
ప్రైజ్
ప్రైజు 1,00,000 రూపాయలు పడుతుందన్న.
1,00,000 రూపాయలు. దీని ప్రైస్ 1,00,000 రూపాయలు చెప్తున్నా.
అవునన్న,
ఏదైనా 5-10 వేలు తగ్గుతుందా?
తగ్గుతుందన్న, మాట్లాడుకుంటే తగ్గుతుంది.
మాట్లాడుకోవాలి. ఓకే, ఇది చెప్పండి అన్న.
అది వచ్చి 95,000 పడుతుందన్న.
95,000.
అవునన్న.
ఓకే, 95,000 ఇది చెప్తున్నారు. మన ఫామ్లో ఎన్ని ఉన్నాయి మొత్తం గేదెలు?
ఫామ్లో 25 గేదెలు ఉన్నాయన్న.
25 గేదెలు ఉన్నాయి.
అవునన్న.
చూసుకోవచ్చు, క్వాలిటీ కూడా చూసుకోవచ్చు. 95,000కే గేదె ఇస్తున్నామని, ఇంకా తగ్గుతాయి. ఈ తొలి ఈత చెప్పండి అన్న.
90,000 పడుతుందన్న.
90,000 చెప్తున్నా, ఇంకా తగ్గుతుంది.
లీస్ట్ వచ్చి 90,000, హైయెస్ట్ వచ్చి 1,50,000 దాకా గేదె రేటు ఉంటుందన్న.
ఓకే, ఇప్పుడున్న ఫామ్లో హైయెస్ట్ ఎంత ఉంది?
లీస్ట్ వచ్చి 90,000, హైయెస్ట్ వచ్చి 1,50,000 దాకా ఉంది.
ఓకే, 1,50,000 వరకు ఉన్నాయి. చూడొచ్చు ఇవి.
ట్రాన్స్పోర్ట్ అయితే ఒక గేదె నుంచి 2 గేదెలు కొనుక్కుంటే డీజిల్ నిమిత్తం 3 నుంచి 5 కానీ 10 కానీ తీసుకెళ్తే ఫ్రీ ట్రాన్స్పోర్టేషన్.
ఓకే
ఇది మళ్ళీ రాజమండ్రిలో Appaji dairy farm only free transportation అనేది నేను ఒక్కనే ఇస్తానన్న.
ఓకే, ఇంకొకటి అన్న, డైరెక్ట్ తీసుకున్న తర్వాత గుడ్లమ్మ వెళ్తే ఎక్స్చేంజ్ పక్కా ఉంటుందా అది?
ఎక్స్చేంజ్ పక్కా 100% పక్కా ఇస్తానన్న.
ఓకే, ఎక్స్చేంజ్ ఉంటుంది, లేకుంటే డబ్బులు కావాలంటే డబ్బులు అది ఉండదు.
ఎక్స్చేంజ్ ఉంటుంది అన్న, ఓన్లీ డబ్బులు ఉండదు.
ఓకే,
డబ్బులు ఇస్తే వాళ్ళు గేదెలు ఉంటారు కదా ఏదో అనుకుంటారు వాళ్ళు.
అవును,
దాన్ని బట్టి గేదెని తీసుకుని వచ్చేసి వేరే గేదెని మార్చుకొని రిప్లేస్మెంట్ చేసుకోవచ్చు. 100% ఉంటుంది.
అట్లుంటేనే. అవును, ఇది మంచి మాట అయిపోయారు. గేదె తీసుకో చాలామంది, లేకుంటే కావాలని గేదెలైన ప్రాబ్లం ఉన్న డబ్బుల కోసం మళ్ళీ రిటర్న్ వస్తారు. ఆ విధంగా గేదె గేదె ఇస్తాము అని చెప్తున్నారు.
అవునన్న, గేదె గేదె ఇస్తాను.
ఆ విధంగా కూడా ఉంటుంది. గేదె గేదె ఇవ్వడం కూడా చాలా మంచిదే.
ఓకే అన్న,
కాంటాక్ట్ చేయండి స్క్రీన్ నెంబర్కి. కర్ణాటక అప్పాజీ, రామవరము, మనకి ఇక్కడ జగ్గంపేటకు ఫేస్కే ఉంటుంది వీళ్ళ dairy farm. Any time contact చేయొచ్చు, ఎనీ టైం రావచ్చు. ఉండడానికి రూమ్ ఫెసిలిటీ అంత ఉందా?
అన్నీ ఫ్రీ ఇస్తానన్న, రూము అన్నీ ఫ్రీగా ఇస్తాను, ఇబ్బంది లేదు.
ఓకే ఓకే, thank you అన్న, thank you.
Okay అన్న.